ఏమైందయ్యా? ఏమైంది ఏడుస్తున్నావు? ఏం జరిగింది నీకు?
ఏమైందంటే ఏం చెప్పాలి సార్? మీరు నా బాధ చెప్తే తీరుస్తారా సార్? ఏం తీరుస్తారు సార్? నాకు పిల్ల దొరక్క తిరిగి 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 50 ఊర్లు తిరిగితే 5 మంది కనపడితే నలుగురు నచ్చలేదు సార్. ఒక్కటి నచ్చింది. ఆ ఒక్కటి పెళ్లి చేసుకుంది సార్. పెళ్ళి అయింది.
పెళ్ళయింది కదా, మంచిదే కదా. పెళ్ళయింది కదా, పెళ్ళైనాక ఇంకా ఏడవడం ఎందుకయ్యా? ఒక్కొక్కరికి పిల్ల దొరక్క చస్తున్నారు. నువ్వు 50 మంది తిరిగినా నలుగురు పెళ్ళైనా ఒకదాన్ని చేసుకున్నావు కదా. ఒక్కొక్కరు ఇప్పుడు 50 ఏళ్ళైనా పెళ్ళిళ్ళు కావట్లేదు. పెళ్ళయిందిగా, ఇంకా సంతోషమే కదా, ఇంకేముంది దానికి బాధ?
పెళ్ళి అయితే ఏముంది సార్ లాభం? మూడు నాళ్ళ ముచ్చట అన్నట్టు పెళ్ళైన తెల్లారే వదిలేసి వెళ్ళిపోయింది సార్.
అవునా? తెల్లారే వెళ్ళిపోయిందా? తెల్లారే ఎందుకు వెళ్ళిపోయిందబ్బా?
ఏమైందంటే ఏం చేయాలి సార్? నేను ఒకటే మాట అన్నాను సార్. పెళ్లి పీటల మీద కూర్చున్న రోజు కొంచెం పక్కకు జరుగు, ఎవరైనా వచ్చి కూర్చుంటారు కొంచెం అని చెప్పాను సార్. అంతే.
అవును, ఇంతకు నువ్వేం పని చేస్తుంటావు?
అంటే నేను ఆటో డ్రైవర్గా పనిచేస్తుంటాను సార్.
ఆ?